హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి cabbage manchurian అండి. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, ఈజీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా మనం క్యాబేజీ మంచూరియాని ప్రిపేర్ చేసుకోవడానికి మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఒక కప్పు మెజర్మెంట్స్ అయితే తీసుకున్నానండి. మీరు క్వాంటిటీ ఎక్కువ తీసుకునే పడితే మీరు ఐటమ్స్ కూడా ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను వన్ కప్పు క్యాబేజీని తీసుకున్నాను. వన్ కప్పు క్యాబేజీ నేను చాప్ చేసుకొని తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్పు క్యారెట్ సన్నగా తురుముకొని తీసుకోవాలి. ఇంకా నేను ఆలుని అయితే యాడ్ చేస్తున్నాను అండి. ఆలుని మనం యాడ్ చేయడం వల్ల మంచూరియాని మనం ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటుందండి. అలాగే చాలాసేపటి వరకు కూడా మనకి మంచూరియా అనేది మెత్తగా ఉంటుంది. అందుకని నేను ఆలుని యాడ్ చేశాను. కొంచెం ఒక ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పెప్పర్ మిరియాల పొడి వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మనం ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ మసాలాన్ని మనం వీటికి పట్టించాలి క్యాబేజీ అండ్ క్యారెట్కి. తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూను మైదా వేసుకోవాలి. అలాగే one and half spoon cornflour అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ వాటర్ ఏమి నేను యాడ్ చేయట్లేదండి. మన క్యాబేజీలో ఉన్న వాటర్ మనకి సరిపోతుంది. ఒకవేళ మీకు సరిపోలేదు అని అనుకుంటే కొంచెం మీరు పిండి అయినా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ కరెక్ట్గానే సరిపోయిందండి. నేనేమి వా ఏమీ కూడా వాటర్ అలా ఏమీ కూడా నేను యాడ్ చేయలేదు. మనకి క్యాబేజీలో ఉన్న వాటర్ సరిపోయింది. చూడండి, ఇక్కడ మనం చిన్న చిన్న బాల్స్గా అయితే చేసుకోవాలండి. అలా అన్ని బాల్స్ని అయితే మనం ఇలాగ చిన్న చిన్న బాల్స్గా అయితే మనం చేసుకోవాలి రౌండ్గా. ఇలా అన్ని బాల్స్ని అయితే మనం ఇలా చేసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ అన్ని అలా బాల్స్ని చేసుకున్నాను. మనకు మరీ రౌండ్గా ఏమీ అవసరం లేదండి. మనం ఆయిల్ ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మంచూరియా బాల్ని ఒక్కొక్కటిని ఇలా ఆయిల్లో మనం డిప్ చేసుకోవాలండి. మనం వేసుకున్న తర్వాత వెంటనే అయితే మనం కలపకూడదండి. మనం వెంటనే కలిపాము అంటే బాల్స్ అనేవి విడిపోతాయండి. సో అందుకని మనం వెంటనే కలపకూడదు. మనం అవి వేగిన తర్వాత అవి కొంచెం పైకి వచ్చేస్తాయండి బాల్స్ అనేవి. అప్పుడు మనము మనం గరిటె తీసుకొని వాటిని అటు ఇటుకి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం మంచూరియా బాల్స్ అనేవి మనం వేపుకోవాలండి. చూడండి, ఇక్కడ వచ్చేసాయి అండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసాయి. సో ఇక్కడ నేను పక్కకు తీసుకుంటున్నాను, ఒక బౌల్లోకి అయితే నేను తీసుకుంటున్నాను వీటిని. చూడండి, ఇక్కడ వచ్చేసాయి. మరీ ఎక్కువ కూడా మనము వేపనీయకూడదండి. అలా వేపాము అంటే మనకి ఆయిల్లో నుంచి తీసిన తర్వాత కొంచెం కలర్ అనేది మనకి చేంజ్ అయిపోతుంది కాబట్టి మరి అవి మాడిపోయినట్టు అనిపిస్తాయి. ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే సరిపోతాయి. చూడండి, ఇక్కడ ఈ కలర్లోకి వచ్చేస్తే సరిపోతాయి, వేగిపోయినట్టే. ఇప్పుడు మనం సాస్ అయితే యాడ్ చేసుకుందాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లిని సన్నగా చాప్ చేసుకుని అయితే వేసుకోవాలండి. తర్వాత ఒక ఒక ఆనియన్ కూడా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే పచ్చిమిర్చిని కానీ క్యాప్సికమ్ కానీ యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మరీ అయితే ఏం వేపుకోకూడదండి. కొంచెం లైట్గా వేపుకున్న తర్వాత మన పచ్చివాసన అయితే వెళ్ళిపోవాలి వాటిలో నుంచి. తర్వాత మనమైతే సాసెస్ అయితే యాడ్ చే యాడ్ చేసుకోవాలండి. గ్రీన్ సాస్, చిల్లీ సాస్ ఒక ఒక్కొక్క టేబుల్ స్పూన్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఎన్ని వెనిగరు, సోయా సాస్ ఇలాగా మనం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. అన్నీ అన్నీ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత ఇవన్నీ హై ఫ్లేమ్లోనే మనం చేసుకోవాలండి, టాస్ చేసుకోవాలి. ఇవి సాసులన్నీ వేసుకున్న తర్వాత మనం ఒకసారి కలుపుకోవాలి. మీకు కావాలి అంటే ఇక్కడే మీరు ఇలాగే డ్రైగా తినాలి అని అనుకుంటే ఇక్కడే మనం మంచూరియా బాల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. లేదు కొంచెం వెట్గా కావాలి అంటే మనం ఒక గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వాటర్ అయితే వే వేసుకొని కలుపుకొని ఆ వాటర్ని మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. మీకు అలాగ వెట్గా కావాలి అంటే మనం కార్న్ఫ్లోర్ వాటర్ని కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని అలాగనే యాడ్ చేసుకోవచ్చు. లేదు వెట్గానే మేము డ్రైగానే తింటాము అని అనుకుంటే మీరు ఇక్కడే మీరు మంచూరియా బాల్స్ అయితే యాడ్ చేసుకొని స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే అయిపోతుందండి. అది చూడండి, ఇక్కడ నేనైతే నాకు కొంచెం వెట్గా అయితే కావాలి, అందుకని నేను కార్న్ఫ్లోర్ వాటర్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ వాటర్ అయితే వేసాను. ఇక్కడ నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక ఇక్కడ నేను కొంచెం పెప్పర్ కూడా యాడ్ చేశాను. పెప్పర్ కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ షుగర్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మంచూరియా బాల్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను మంచూరియా బాల్స్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో టూ మినిట్స్ పాటు మనం ఇలా టాస్ చేయాలండి. మన ముక్కలకి ఈ పట్టించాలన్నమాట. ఫైనల్లీ మనము ఫ్రెష్ స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే, మీ స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే అవి వేసుకుంటే, నేనైతే అవే వేసాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. ఫైనల్లీ మంచూరియా అయితే రెడీ అయిపోయిందండి. Please do like, share and subscribe my channel.